Welcome to G G L News.
వక్ఫ్ సవరణ బిల్లును cmchandrababu మద్దతు ఉపసంహరించుకోవాలంటూ ధర్నా. కర్నూలు జిల్లా Yemmiganur పట్టణంలోని సోమప్ప ప్రధాన కూడలి నందు సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ ధర్నాను వామపక్ష ప్రజా సంఘాల పార్టీలు మద్దతు పలికాయి. వక్ఫ్ సవరణ బిల్లు కోసం సంబంధించిన ప్రతులను దహనం చేశారు. ఈ సందర్భంగా హుసేన్ బాషా, ఖాదర్ బాషా, ఏజాజ్, రంగన్న, విజయేంద్ర మాట్లాడుతూ బిల్లును cmchandrababu వ్యతిరేకించాలని డిమాండ్ చేశారు.
దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మొత్తం కూడా కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా మైనార్టీ సామాజిక వర్గం పైన పెట్టి ఏ పద్ధతిలో మైనార్టీ సామాజిక వర్గాన్ని అణచివేయాలనే ధోరణితోనే ఇవాళ ఈ పద్ధతిలో వక్ఫ్ బోర్డు సంబంధించిన విషయాల్లో జోక్యం చేసుకోవడం జరిగిందని చెప్తున్నారు. ప్రధానంగా ఇవాళ వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి భూములు ఏమైనా ప్రభుత్వ భూములా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ భూములా, లేకపోతే కేంద్ర ప్రభుత్వ భూములా, లేకపోతే ఎవరైనా మీరేమన్నా రాజకీయ నాయకులు ఇచ్చిన భూములా అని ఇవాళ మేము అడుగుతున్నాం. ఈ భూములు వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి భూములు మొత్తం కూడా ముందు తరానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈద్గా భూములు, మసీద్ భూములు, పీర్ల చావుడికి సంబంధించినటువంటి ఈ భూములు మొత్తం కూడా భవిష్యత్ తరాలకు మైనార్టీ సామాజిక వర్గం అభివృద్ధి చెందాలి, విద్యాపరంగా, వైద్యపరంగా, అదేవిధంగా ఉపాధి పరంగా ముందుకు పోవాలనే లక్ష్యంతోనే ఇవాళ వక్ఫ్ బోర్డుకు ఈ భూములు జమ చేయడం జరిగింది. ఈ వక్ఫ్ బోర్డు ఈ దేశంలోనే అత్యంత మూడవ పెద్ద సంబంధించినటువంటి మూడవ సంస్థగా ఉంది. దాదాపు పది లక్షల మూడు వేల ఎకరాలు భూములు కలిగినటువంటి అతి పెద్ద వక్ఫ్ బోర్డుని ఇవాళ పూర్తి స్థాయిలో సవరణ చేసి ఈ సవరణ ద్వారా ఈ యొక్క చట్టంలోకి సంబంధించినటువంటి వాళ్ళను అన్ని మతస్థులను ఈ చట్టంలో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. దీన్ని కమ్యూనిస్ట్ పార్టీగా పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. అదే సందర్భంలోనే ఇవాళ పార్లమెంట్లో ఆ బిల్లును ప్రవేశపెడితే ఆ బిల్లుకు మద్దతు ఇస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మొత్తం కూడా తక్షణం ఉపసంహరించుకోవాలి మధ్య ఆ యొక్క మద్యమ సంబంధించి అని చెప్పి ఆ యొక్క మధ్య మొత్తం కూడా ఈ బిల్లుకు సంబంధించినటువంటి ఏదైతే మద్దతు ఇస్తారో ఉపసంహరించుకోవాలి. యావత్ ఆంధ్రప్రదేశ్ మైనార్టీ పక్షాన ఈ కూటమి ప్రభుత్వం నిలబడుతుందా లేకపోతే బీజేపీ ప్రభుత్వం నిలబడుతుందా అని చెప్పి ఈ పద్ధతిలో మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క వక్ఫ్ బోర్డును విభజనను మాత్రం కానీ సవరణ కానీ ఏం మాత్రం చేయకోకుండా యథావిధిగా కొనసాగించాలని చెప్పి, కొనసాగించిన పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI నాయకత్వంతో పెద్ద ఎత్తున ఊఎస్ ఎగిసిపడే పోరాటానికి కూడా Sdpiతో పాటు మైనార్టీ సమస్యలతో కలిసి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు రంగన్న, CPI పట్టణ కార్యదర్శి.